హలో అండి, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే పచ్చడి, అది కొత్త రకం పచ్చడి, వెరైటీగా, ఆ తర్వాత హెల్దీ వెజిటబుల్ కూడా. ఇది పొటల్స్ ఇలా ఉంటాయన్నమాట. దొండకాయలాగా, బీరకాయలాగా, పొట్లకాయలాగా ఈ మూడింటిని పోలి ఉంటుంది. పైన చెక్కు తీయవసరం లేదండి, ఆ పైన చెక్కుతోటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసుకొని ఇలా నూనె వేడెక్కిన తర్వాత కొంచెం నూనె, చాలా కొంచెం మెంతులు, ఎక్కువ వేయకండి. అలాగే ఒక స్పూను వేరుశనగ గుళ్ళు, ఈ రెండు కూడా వేగిపోవాలి. సగపడి వేగిపోయిన తర్వాత ఒక స్పూను ధనియాలు, ఇవన్నీ కమ్మని వాసన వచ్చే వరకు మీడియం సెగ మీద వేయించి తీసుకోవాలి. ధనియాలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించితే పచ్చడి నలుపు వచ్చేస్తుంది, చేదు కూడా వచ్చేస్తుంది. ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, నా దగ్గర రెండు రకాలు ఉన్నాయి, కారం ఉన్నాయి ఉన్నాయి కారం లేనివి ఉన్నాయి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి, మీ కారానికి సరిపడా వేసుకోండి. కారం కొంచెం వేయాలి బాగానే. ఇలా అన్నీ దోరగా వేయించేసి పక్కన తీసి పెట్టుకుని అదే ప్యాన్లో ఈ ఆయిలే సరిపోద్దండి, మనం ఎక్కువ ఆయిల్ వేయవసరం లేదు. ఈ పొటల్స్ ముక్కలన్నీ వేసేసి, చెక్కు మాత్రం తీయొద్దండి, మనం బీరకాయ చెక్కు తీయకుండా పచ్చడి చేస్తాం కదా అలాగనమాట. ఇలా కలిపేసేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టండి. సిమ్లో పెడితే కొంచెం పొటల్స్లో ఉన్న నీరు ఆ తేమ బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక రెండు టమాటాలు ఇలా కట్ చేసేసి కొంచెం కరివేపాకు, కరివేపాకు మనం విడిగా తినలేకపోతాం, తీసేస్తూ ఉంటాం కాబట్టి ఇలా కొంచెం దీనిలో వేసేయండి, బాగుంటుంది. కొంచెం పసుపు, ఇవన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి తిప్పేసేసి కొంతసేపు మగ్గనివ్వండి. ఆ మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం చింతపండు మీ రుచికి సరిపడా, కొంచెం పులుపు పడుతుందండి, ఆల్రెడీ టమాటా వేసాం అయినా సరే. ఇది మధ్యలో పెట్టేసి పైన అలా గట్టిగా ముక్కలు పెట్టి నొక్కేస్తే కొంచెం చింతపండు ఆ తడికి మగ్గి చక్కగా మనం మిక్సీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా ముక్క ఉడికిపోద్ది. ఉడికిపోతే చాలండి, మరి ఎర్రగా కూడా వేయించవసరం లేదు, కొంచెం పచ్చిగా ఉన్నా కూడా ఏం పర్లేదు. అలా తీసేసి పక్కన చల్లారి పెట్టుకోండి. ఈ లోపల ఈ వేయించి పెట్టుకున్నవి ఒక స్పూను జీలకర్ర, జీలకర్ర వేసేసి ఇలా పొడి చేసిన తర్వాత ఈ చల్లారిన పొటల్స్ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏ రోటి పచ్చడైనా బాగుంటుంది. ఈ పచ్చడిలో ఫ్రెష్గా చట్నీలు ఇలా వేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి, కొంచెం బరక బరకగా చేసుకోండి. ఇప్పుడు ఏమైనా ఉప్పు తగ్గితే చూసుకొని కొంచెం ఉప్పు, కొత్తిమీర, ముందు ఒకసారి ముక్కల్లో మళ్ళీ ఉప్పు వేసాము, మళ్ళీ చూసి వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసేసుకుని మంచిగా పోపు పోపు బాగుండాలి. ఇలా అన్నీ నూనె వేడెక్కిన తర్వాత ఈ పప్పులన్నీ వేసేసి, ఇది వేరుశనగ నూనె అనమాట, అందుకని కొంచెం పొంగు వస్తున్నట్టుగా నురుగు వచ్చింది. అది గానగ నూనె అయితే ఇలాగే వస్తుందండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, అది ఇంగువ మీకు ఇష్టమైతే వేసుకోండి. అది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎవ్వరు చెప్పినా సరే ఇది ఏం పచ్చడి అనేది నేను నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు తిన్నారు, ఎవ్వరు కూడా చెప్పలేకపోయారు. ఆ పచ్చడి ఈ పచ్చడి అంటున్నారు కానీ ఎవ్వరు చెప్పలేకపోయారు. అలాగే టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది, ట్రై చేయండి. హెల్దీ వెజిటబుల్ కూడా ఇది.